10లో రికార్డు స్థాయి ఉత్తీర్ణత 92.78 మంది పాస్ అయ్యారు. 92% నిన్న అంతా కూడా ఉత్తీర్ణత సాధించారు. జూన్ 3 నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు కూడా జరగబోతా ఉన్నాయి. ఫలితాలు నిన్న ముఖ్యమంత్రి గారు విడుదల చేశారు. సో బాలికలదే పై చేయి. ఏ జిల్లాలో చూసుకున్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి అమ్మాయిలే పై చేయిగా ఉన్నారు. రికార్డు స్థాయిలో మాత్రానికి ఉత్తీర్ణత సాధించారు. సో ఆ సాధించిన వాళ్ళందరికీ కూడా నిన్న అభినందనల వెల్లు ఎత్తినాయి. ఆ 8% ఎవరైతే ఫెయిల్ అయినరో, ఆ 8% ఎవరైతే ఫెయిల్ అయినరో, సో జూన్ 3 నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అయితే జరగబోతా ఉన్నాయి. ఎవరు ఎలాంటి కూడా ఆవేశాలకి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే ఖచ్చితంగా మంచి లైఫ్ ఉంటుంది, మంచి లైఫ్ ఉంటుంది. ఆ 8% మంది మీరు ఇప్పుడు అడ్వాన్స్ సప్లిమెంటరీ రాసుకుంటే వీళ్ళకంటే ఎక్కువ మార్కులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా పర్సంటేజ్ మీరు పెంచుకోవచ్చు. కాబట్టి డిప్రెషన్కి లోన్ కాకండి. సో నిరాశ చెందకండి, ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని మాత్రానికి. సో నిన్న యావత్ సమాజం అంతా కూడా అటు ఆ పాస్ అయిన వాళ్ళకి కంగ్రాచులేషన్ చెబుతూనే ఎవరెవరైతే ఫెయిల్ అయినరో వాళ్ళందరికీ కూడా ఆ ధైర్యాన్ని, భరోసాని ఇచ్చేటటువంటి ఇది అయితే నిన్న మనం చూసినాం.